హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఈ రోజు నుండి మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పోసెసివ్ లవ్. రచించిన వారు అఖిల గారు. ఈ స్టోరీని కూడా అన్ని స్టోరీలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ స్టోరీ ఏంటి అంటే, కబీర్ అనే పేరు విన్నవారే కానీ అతడిని చూసిన వారు చాలా తక్కువ. అంతటి గొప్పవాడు వెతికి వెతికి మరీ డబ్బుతో షర్యుని కొనుక్కొని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుంటాడు. అదేంటి డబ్బుతో కొనుక్కొని మళ్ళీ కిడ్నాప్ చేయడం ఏంటి, పెళ్లి చేసుకోవడం ఏంటి అనుకుంటున్నారా? అదేంటో తెలియాలి అంటే ఈ స్టోరీ మొత్తం వినాల్సిందే. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్దాం. మోకాల్పై కూర్చుని తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఏడుస్తూ, నీకు నేను సరితూగను కబీర్, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళిపో అని నిల్చుని ఏడుస్తూ ఉంది. వెళ్తున్న తనను బాధగా చేయి పట్టుకొని, నేను చూస్తున్న ప్రతిసారి నన్ను నేను కొత్త మాయలోకి నెట్టుకున్నట్లుగా ఉంది. ఆ మాయ నువ్వేనేమో, ఆ మాయ ప్రేమేనేమో అని తెలిసేలోపే నేను నిన్ను నా నుంచి దూరం చేసుకున్నాను. ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళిపోకు షర్యు అంటూ బాధపడుతుంటాడు. ఇక టూ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో చూద్దాం. ఓయ్ లే, ఇంకా ఎంతసేపు పడుకుంటావే, లే, ఎప్పటి నుంచి లేపుతున్నాను, అసలు నీకు కొంచెమైనా భయం ఉందా? ఉఫ్ అని గట్టిగా ఊపిరి పీల్చుకుని బయటకు విడిచిపెట్టి, భగవంతుడా నువ్వే ఈరోజు ఎలాగో ఒకలా మా ఇద్దరికీ హెల్ప్ చేయాలి స్వామి అని తన మనసులో దేవుడిని మొక్కుకుంటుంది నిత్య. దేవుడిని మనసులో తలుచుకున్న తర్వాత మళ్ళీ తన ఎదురుగా ఉన్న అమ్మాయి వైపు చూస్తూ, సరే నేను వెళ్ళిపోతున్నాను అంటూ తన ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి అరుస్తూ చెప్తుంది. నీకు ఇలా నిద్ర లేవమంటే లెగవు కదా, ఉండు నీ పని చెప్తాను అని అనుకుంటూ ఆమె ఎదురుగా ఉన్న అమ్మాయి కప్పుకున్న బ్లాంకెట్ని తీసుకుని వాష్రూమ్ వైపుగా వెళ్తూ ఆ దారిలో ఉన్న స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి ఫ్యాన్ స్విచ్ని ఆఫ్ చేసి వెళ్ళిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత నిత్య మళ్ళీ అదే అమ్మాయి దగ్గరికి వచ్చి, హే నీకు నిజంగానే వినిపించడం లేదా, లేకపోతే కుంభకర్ణుడి చెల్లివా, ఎంతసేపు పడుకుంటావే లే అని నిత్య తన ఎదురుగా ఉన్న అమ్మాయిని చూస్తూ అరుస్తూ తన చేతితో ఆమెను నిద్రలేపుతుంది. నిత్య అరిచే అరుపులకి తన ఎదురుగా ఉన్న అమ్మాయికి కొంచెం మెలకువ వచ్చి, ప్లీజే ఇంకో ఐదు నిమిషాలు పడుకోని లేస్తానే అంటూ ఇంకో వైపుకు తిరుగుతుంది. అలా ఆ అమ్మాయి నిత్యకి వెనక పెట్టి పడుకునేసరికి నిత్యకి కోపం పీక్స్లోకి వెళ్తుంది. అదే కోపంతో ఆ అమ్మాయి వైపు చూస్తూ, నీకు అసలు సిగ్గుందా, ఎగ్జామ్ పెట్టుకుని నైట్ మొత్తం మొబైల్ చూస్తూ ఇప్పుడు ఎగ్జామ్ టైంకి అయిపోతున్న కుంభకర్ణుడిలా పడుకున్నావు అని కోపంగా తన ఎదురుగా ఉన్న అమ్మాయిని చూస్తూ అరుస్తూ, ఇంకా ఆ కోపంని అదుపులో పెట్టుకోలేక తన కాళ్ళతో తనకి వెనక్కి పెట్టి పడుకున్న ఆ అమ్మాయి సీట్ పైన గట్టిగా తంతుంది నిత్య.
అలా ఒకసారి గట్టిగా తన్నేసరికి బెడ్ పైన ఉన్న అమ్మాయి బెడ్ పై నుంచి కిందకి పడిపోయింది. అమ్మా ఉసే, ఒక్క ఐదు నిమిషాలు పడుకొనియొచ్చు కదే, ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నావే రాక్షసి అని నిద్రమత్తులో ఉన్న ఆ అమ్మాయి తన కళ్ళు నలుముకుంటూ కోపంతో ఇంకా చిరాకుతో ఎక్స్ప్రెషన్ పెడుతూ ఆమె ఎదురుగా సన్నగా పొడుగ్గా సున్నితమైన సాఫ్ట్ జుట్టుతో ఉన్న నిత్యం చూస్తూ తిట్టుకుంటుంది ఆ అమ్మాయి. నన్ను తిట్టుకుంది చాలు కానీ ఫస్ట్ టైం చూడు మెంటల్, తర్వాత నన్ను తట్టుకో తిట్టుకో అంటూ తన ఐబ్రోస్ని పైకి లేపి క్లాక్ వైపుగా చూస్తూ చెప్తుంది నిత్య. నిత్య మాటలు విని క్లాక్ వైపు చూస్తూ ఆ అమ్మాయి తన కళ్ళని పెద్దగా చేసి ఆశ్చర్యంతో, ఏంటి ఇంత టైం అయిపోయిందా, అయినా నువ్వు నన్ను లేపలేదేంటి అంటూ మూత ముడుచుకొని బెడ్ పైన కూర్చుంటుందా అమ్మాయి. ఆ అవును, నేను లెగిసిన నుంచి నిన్ను ఏమి లేపలేదులే, నా ఫ్రెండ్ కుంభకర్ణుడి చెల్లిని లేపాను అని అంటూ చిన్నగా నవ్వుకుంటుంది నిత్య. పోవే, నేనేమి కుంభకర్ణుడి చెల్లిని ఏమీ కాదు, నైట్ కొంచెం ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల మార్నింగ్ లేవడానికి లేట్ అయ్యింది. అందుకే నైటే చెప్పను ఫోన్ని టచ్ చెయ్యకు అని. నువ్వు ఎక్కడ నా మాట వింటావు, ఒక వాట్సాప్ చూస్తా అని తీసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్, యూట్యూబ్లో shorts, short films, Telugu, Hindi, English web series, movies అలా అలా అన్నీ చూసి లాస్ట్కి డ్రామాస్ చూస్తూ చూస్తూ పడుకుంటావు, అప్పటికే మార్నింగ్ అయిపోతుంది అంటూ నిత్య ఆ అమ్మాయి పక్కనే కూర్చుంటుంది. నాకు తెలుసు నేను ఏం చేశాను ఏం చూశాను అని, నువ్వు సపరేట్గా పెద్ద లిస్టు చెప్పనవసరం లేదు అంటూ తన ముఖాన్ని నిత్య వైపుకు తిప్పుకుంది. నిత్య ముఖాన్ని చూస్తున్న తన కళ్ళు ఒక్కసారిగా క్లాక్ వైపు చూసి పెద్దవిగా మారాయి. ఒసే టైం అయిపోయిందే, నువ్వు స్నానం చేసి ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నావు, నేను కనీసం బ్రష్ కూడా చేయలేదు అని తన పెదవులను డౌన్ స్మైల్లో పెడుతుంది ఆ అమ్మాయి. మరి ఇంకా లేట్ ఎందుకు చేస్తున్నావు, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా అని నిత్య ఆ అమ్మాయి వైపు చూసి చెప్తుంది. ఒసే నాకు ఒక ఐడియా వచ్చింది, కానీ ఆ అమ్మాయి నిత్య చెయ్యి నూపుతూ చెప్తుంది. ఏంటి అని అన్నట్టుగా నిత్య కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతుంది. నేను జస్ట్ ఫేస్ వాష్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేస్తాను, అప్పుడు మనం ఎంచక్కా మన ఎగ్జామ్కి వెళ్ళిపోవచ్చు, అండ్ అప్పుడు మనం మన ఎగ్జామ్కి లేట్ అవ్వం కదే అంటూ తన ఐడియాని తానే మురిసిపోతూ చెప్తుంది ఆ అమ్మాయి. ఆ ఐడియా విని నిత్య యాక్చి నీకు సిగ్గులేదు ఎగ్జామ్కి స్నానం చేయకుండా వెళ్తాను అని అనడానికి అని చిన్న కోపంతో నిత్య ఆమె వైపు చూస్తూ అంటుంది. అప్పటి వరకు లైట్గా వెలిగిపోతున్న ఆమె ముఖంలో మళ్ళీ డౌన్ స్మైల్ వచ్చింది. ఆ డౌన్ స్మైల్ చూసి వెళ్ళు, వెళ్ళి త్వరగా స్నానం చేసిరా అని అంటుంది నిత్య. మరి టైం అని ఆ అమ్మాయి అదే డౌన్ స్మైల్తో అడిగింది. అయ్యో మరీ అంత ఇన్నోసెంట్గా యాక్ట్ చేయకే, చూస్తే భయం వేస్తుంది. నీ గురించి నాకు బాగా తెలుసు, ఎంత ఇన్నోసెంట్గా కనిపిస్తావో అంత డేంజర్, వెళ్ళి స్పీడ్గా ఫ్రెష్ అయ్యిరా అని ఆ అమ్మాయికి చెప్తుంది నిత్య. ఆహా లేదు, నేను ఇన్నోసెంట్నే అంటూ తన చెయ్యి నొప్పుతో చెప్పి అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని ఆ అమ్మాయి వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటుంది నిత్య. కొంతసేపటి తర్వాత అదే అమ్మాయి వాష్రూమ్ నుంచి navy blue colour with black షాడోతో ఉన్న అంబ్రిల్లా టాప్ విత్ బ్లాక్ జీన్స్లో మరీ నిత్య అంత పొడుగు కాకుండా మరీ పొట్టి కాకుండా మిడిల్ హైట్లో ఉన్న ఆ అమ్మాయి ఉంగరాల జుట్టు నుంచి చిన్న నీటి బిందులు పడుతున్నాయి. తన ఉంగరాల జుట్టు నడుస్తూ ఉంటే కిందికి పైకి ఊగుతూ తన పంకులో ఉన్న జుట్టు తన చెవికి ఉన్న జుంకాలకి టచ్ అవుతూ మరికొంత జుట్టు తన చెవి వెనుక భాగంలో ఉన్నది. తన అందమైన కళ్ళు కింద నల్లని గీతలా ఉన్న కాటుక, పాల మీగడ కంటే తెలుపుగా ఉన్న తన చర్మం, అంతటి తెల్లటి ముఖంలో ఒక చిన్నగా నల్లగా ఉన్న పుట్టుమచ్చ, తన పై పెదవికి కొంచెం పైన పెదవి చివర్లో నల్లగా గుండ్రంగా ఉన్న ఆ పుట్టుమచ్చ ముఖం మొత్తానికి ఆ పుట్టుమచ్చే అందంగా కనిపించేలా చేస్తుంది. అదే ముఖంలో చెంపలకు నేచర్లగా లైట్ పింక్ బ్లౌజెస్ తనని చూసిన వారు ఎవరైనా అలానే ఉండిపోతారు. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అటు ఇటు ఏదో వెతుకుతూ ఉంది ఆ అమ్మాయి. తనని చూసిన నిత్య, ఒసేయ్ నువ్వు వాష్రూమ్కి వెళ్ళి వచ్చిందే లేటు, ఇంకా ఇప్పుడు వచ్చి ఏం వెతుకుతున్నావే అని నిత్య ఆ అమ్మాయిని అడుగుతుంది. నిత్య మాటలు ఏం పట్టించుకోకుండా ఆ అమ్మాయి ఏదో వెతుకుతూనే ఉంటుంది. ఆ అమ్మాయి తన మాటలను పట్టించుకోకుండా ఏదో వెతుకుతుంది అని అర్థమై నిత్య టైం వైపు చూసి టైం అయిపోతుంది అని మనసులో అనుకుంటూ కోపంతో అమ్మాయి వైపు చూస్తూ, షర్యు నేను నిన్నే పిలుస్తుంది, ఏం వెతుకుతున్నావే అని నిత్య ఆ అమ్మాయి వైపు చూస్తుంది. అదే I mean Sharyu వైపు. ఎక్స్వైజెడ్ అనే కంపెనీలో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రూమ్లో కబీర్ అతడి ముందున్న సిస్టమ్ కీబోర్డ్ పైన అతడి చేతి వేళ్లను అటు ఇటు ఇటు అటు అలా తన వేళ్లను కీబోర్డ్పై నాట్యం చేపిస్తున్నాడు. అతడి అందమైన కళ్ళు మానిటర్ వైపు ఉన్నాయి. కానీ అంతటి అందమైన కళ్ళకు ఆ ముఖం అస్సలు సెట్ కాలే. అతడి ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అతడి ముందున్న కీబోర్డ్ని విరిచేస్తా అన్నట్టుగా దానిపైన స్పీడ్గా టైప్ చేస్తూ ఉన్నాడు కబీర్. ఇంకా చెప్పాలంటే అతడి ముందు ఎవరైనా ఉంటే ఆ ఎక్స్ప్రెషన్తోనే బూడిద చేస్తా అన్నట్టుగా ఉంది అతడి లుక్. అందుకే ఏమో ఆ రూమ్లో కబీర్ తప్ప ఇంకెవ్వరూ లేరు. కబీర్ తన టైం తన వర్క్లో చాలా సీరియస్. అఫ్ కోర్స్ తన లైఫ్లో కూడా. అతడు ఒక ఎన్కోడ్ డాక్యుమెంట్ని డీకోడింగ్ చేస్తున్నాడు. తన రూమ్ చాలా సైలెంట్గా ఉంది. అందుకే అతడు కీబోర్డ్ పైన చేస్తున్న టైపింగ్ సౌండ్ రూమ్ మొత్తం వినిపిస్తుంది. ఇలాంటి టైంలో అతడి రూమ్లోకి ఎవ్వరూ వెళ్ళటానికి కూడా ధైర్యం చేయరు. ఇన్ కేస్ వెళ్తే నిజంగానే బూడిద అయిపోతాం అనే భయమేమో.
అతను డీకోడ్ చేస్తున్న డాక్యుమెంట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అతడి ప్రాజెక్ట్ని డీకోడ్ చేయడానికి గత రెండు సంవత్సరాలుగా ట్రై చేస్తున్నాడు. కానీ ఒక్క పేజీ కూడా ఫుల్గా కంప్లీట్ కాలేదు. అంటే అంత టఫ్ అయిన ప్రాజెక్ట్ని డీకోడ్ చేస్తున్నాడు మన హీరో. గత రెండు సంవత్సరాలుగా ఒక పేజీలో ఐదు వాక్యాలు మాత్రమే డీకోడ్ చేయగలిగాడు. ఈ ప్రాజెక్ట్ తన తండ్రి గారు ఎంక్రిప్ట్ చేశారు. అంటే ఎవరికీ అర్థం కాని భాషలోకి కన్వర్ట్ చేయడం ఓన్లీ ప్రొఫెషనల్స్ మాత్రమే చేయగలరు. కానీ ఎలా డీక్రిప్ట్ చేయాలి అని కీ కూడా తయారు చేయలేదు కబీర్ వాళ్ళ ఫాదర్. డిక్రిప్ట్ కీ చేయకపోవడానికి కూడా కారణం ఉంది. అదేంటో ముందు ముందు తెలుస్తుంది. కబీర్ వాళ్ళ ఫాదర్ చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ ఈ ప్రపంచంని, ఈ ప్రపంచంలో ఉన్న కల్చర్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మార్చగలదు. అందుకే వాళ్ళ ఫాదర్ ఈ ప్రాజెక్ట్ని సీక్రెట్గా ఉంచడానికి ఎంక్రిప్ట్ చేశారు. కబీర్కి ఇంకా ఇద్దరు ముగ్గురికి మాత్రమే ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసు. ఇది చాలా సీక్రెట్ అండ్ ఇంపార్టెంట్ కనుక కబీర్ ఒకడే ఆ ప్రాజెక్ట్ని ఎంక్రిప్ట్ చేస్తున్నాడు. అందుకే ఏ క్రిప్టోగ్రాఫర్స్ని కూడా హైడ్ చేసుకోలేదు మన హీరో. పాపం ఒకడే కష్టపడుతున్నాడు. ఇంకా ఈ ప్రాజెక్ట్ తన తండ్రి చివరి శ్వాసలో కబీర్కి ఇచ్చారు, జాగ్రత్త అని. Already he serious on his work. ఇలాంటి ప్రాజెక్ట్స్కి ఇంకా సీరియస్ మన హీరో. ఈ ప్రాజెక్ట్ ఇంపార్టెంట్ అని తెలుసు, ఇది ప్రపంచాన్ని చేంజ్ చేస్తుంది అని కూడా తెలుసు. కానీ ప్రపంచాన్ని చేంజ్ చేసే ఆ విషయం ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో కబీర్ కూడా తెలియదు. అందుకే ఆ ప్రాజెక్ట్తో ఎంకోడర్ నుంచి డీకోడర్ చేంజ్ చేయడం కోసం కుస్తీ పడుతున్నాడు మన హీరో గారు. ఇలాంటి ఆరోగంట్ కబీర్ షర్యు లాంటి అమ్మాయితో కలిసి ఉంటే ఎలా ఉంటుందంటారు? అసలు కబీర్ షర్యుల మధ్య పోసెసివ్ లవ్ ఉంటుందంటారా? ఏమో చూద్దాం. ఇక షర్యు దగ్గరికి వస్తే, షర్యు నేను నిన్నే పిలుస్తున్నాను, ఏం వెతుకుతున్నావే అని నిత్య షర్యు వైపు చూస్తూ అడుగుతుంది. నా నా హాల్ టికెట్ నా హాల్ టికెట్ కనిపించడం లేదే, ఇక్కడే పెట్టాను, నాకు బాగా గుర్తుంది, ఇక్కడే పెట్టా అంటూ టెన్షన్ పడుతూ టెన్షన్తో ఒక చేతి గోళ్ళని నోట్లో పెట్టుకుని ఇంకో చేత్తో షర్యు తన బుక్స్ మొత్తం వెతుకుతుంది. హే టెన్షన్ పడకు అని నిత్య ఏదో చెప్పేలోనే, టెన్షన్ ఎలా పడకుండా ఉంటాను, ఇప్పుడు ఎగ్జామ్, నా హాల్ టికెట్ కనిపించడంలే అని టెన్షన్తో చెప్తూనే నిత్య వైపు తిరిగి నిత్యం చూస్తూ, ఒసే నా వల్ల నీ ఎగ్జామ్కి లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను హాల్ టికెట్ వెతుకుతాను అని షర్యు నిత్య వైపు చూసి చెప్తుంది. నిత్య ఏదో చెప్తామని నోరు విప్పేలోపే షర్యు నిత్య వైపు చూస్తూ, నువ్వు నాకేమీ చెప్పకు, నేను చెప్పాను కదా నా హాల్ టికెట్ దొరికితే నేను ఎగ్జామినేషన్ హాల్కి వస్తా, నువ్వు వెళ్ళు అని నిత్యకి చెప్తుంది షర్యు. అది కాదే నీ హాల్ టికెట్ అని మళ్ళీ నిత్య చెప్తుంటే, ఒసే నువ్వు వెళ్ళు అని చెప్తుంటే అర్థం కాదా, వెళ్ళు, ఎగ్జామ్కి టైం అయిపోతుంది అని నిత్యం చూస్తూ అరుస్తుంది షర్యు.
అహం మెంటల్, నీ hall ticket, pens, note pad అన్నీ నీ బ్యాగ్లోనే ఆల్రెడీ పెట్టేశాను. నువ్వు స్నానంకి వెళ్ళిన తర్వాత నీ బ్యాగ్ రెడీ చేశాను అని నిత్య చెప్తుంది. నిత్య చెప్పింది విన్న షర్యు హాల్ టికెట్ని వెతకడం ఆపేసి నిత్యను చూసి అవునా అంటూ ఫేస్లో క్వశ్చన్ మార్క్ పెట్టి అడిగింది షర్యు నిత్యని. నిత్య అవును అంటూ తలని ఊపింది. ఉఫ్ నిజమేనా, మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా, ఎంత భయం వేసిందో తెలుసా నాకు అంటూ నిత్య షోల్డర్ పైన చిన్నగా కొడుతుంది షర్యు. ఓ నేను చెప్తామని అనుకుంటే నువ్వెక్కడ నన్ను చెప్పనిచ్చావు అని అంటూ షర్యు కొట్టిన దగ్గర నిమురుతూ చెప్తుంది నిత్య. సరేలే పదా వెళ్దాం, ఎగ్జామ్కి టైం లేదు అని అనుకుంటూ ఇద్దరు డోర్ని లాక్ చేసి బ్యాగ్స్ని తీసుకుని ఎగ్జామ్ హాల్కి నడుస్తుంటారు. ఇంతలో షర్యుకి తన కడుపులో నుంచి సౌండ్స్ రావడం మొదలవుతుంది. తన రెండు చేతులను తన కడుపు పైన పెట్టి, నేను ఇలా ఎలా మర్చిపోతాను, నా బుజ్జకి ఏమీ తినడానికి పెట్టలేదే, నా బుజ్జకి ఏం పెట్టకపోతే ఎగ్జామ్ మొత్తం కేకలు పెడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ నడుస్తూ ఉన్న నిత్య వైపు చూస్తుంది షర్యు. నిత్యం చూస్తూ నిత్తి నిత్తి పాప అని చిన్నగా మూతి ముడుచుకొని ముద్దుగా నిత్యని పిలుస్తుంది షర్యు. షర్యు అలా పిలుస్తుంటే ఏంటి అన్నట్టుగా నడుస్తూ తల నూపుతుంది నిత్య. మళ్ళీ షర్యు నిత్య వైపు చూస్తూ నిత్తి అని చాలా తీయగా అందంగా అంటుంది. ఇంకోసారి షర్యు పిలిచిన పిలుపుకి నడుస్తూ ఉన్న నిత్య సడన్గా ఆగి షర్యుని షర్యు చేతులు షర్యు బొజ్జ పైన ఉండడం చూసి నిత్య తన కళ్ళని వద్దు అన్నట్టుగా తిప్పుతుంది నిత్య. నిత్య ఎక్స్ప్రెషన్ చూసిన షర్యు ప్లీజే నీకు తెలుసు కదా అని అంటుంది. ఆ తెలుసే, అందుకే కదా ఈ భయం, ఒక త్రీ అవర్సే ఓపిక పట్టు, తర్వాత నీ ఇష్టమే అంటూ షర్యుకి నచ్చ చెప్తుంది నిత్య. లేదే నేను అసలు ఉండలేను, నా వల్ల కాదే అని తలని అడ్డంగా ఊపుతూ చెప్తుంది షర్యు. షర్యు ఎక్స్ప్రెషన్ని చూస్తూ ఏం చేయలేం అని అర్థమై సరేలే నువ్వు ఇక్కడే ఉండు అంటూ ఇంకో వైపుగా పరుగు తీస్తుంది నిత్య. ఒక రెండే రెండు నిమిషాల్లో ఒక చేతిలో శాండ్విచ్, ఇంకో చేతిలో ఫ్రూటీ కూల్ డ్రింక్ తీసుకుని వస్తుంది నిత్య. నిత్య షర్యు చేతికి అందించక ముందే షర్యు నిత్య చేతిలో ఉన్నవి తీసుకుని ఆ శాండ్విచ్ని నోట్లో పెట్టుకొని పద నిత్య బంగారం అంటూ చాలా కొత్తగా అందంగా చెప్తుంది షర్యు నిత్యకి. నాకు తెలుసులే ఈ నిత్య బంగారం ఎందుకు వచ్చిందో అని కొంటగా నవ్వుతూ చిన్నగా షర్యు తలపైన కొడుతుంది నిత్య. ఆ నీకెన్నిసార్లు చెప్పాలి ఎగ్జామ్కి వెళ్ళే ముందు తలపైన కొట్టకు అని అని చిరు కోపంతో షర్యు అంటే తన నోట్లో పెట్టుకున్న శాండ్విచ్ని నములుతూ నిత్యం చూస్తూ చెప్తుంది. ఏం చదివింది మర్చిపోతావా అని నిత్య తన చేతిని నోటి దగ్గర పెట్టి నవ్వును ఆపుకుంటూ అంటుంది. చి పోవే అని తన చేతిలో ఉన్న ఫ్రూట్ని ఫ్రూటీని తాగుతూ అంటుంది షర్యు. హమ్ పోతా పోయి మన ఎగ్జామ్ రూమ్ ఎక్కడొచ్చిందో చూసుకొని వస్తా, ఇక్కడే వెయిట్ చేయి, కోతి పనులు ఏం చేయకు ఓకేనా అని వార్నింగ్ ఇచ్చినట్లు చెప్తుంది నిత్య. ఓకే అన్నట్టుగా షర్యు తన తలని ఊపుతుంది. ఓకే అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడే కూర్చో అని చెప్పి నిత్య వెళ్ళిపోతుంది. నిత్య వెళ్తున్న వైపు చూస్తూ హైట్లో ఉన్న ఒక బెంచ్ పైన కూర్చొని తన కాలుని ఒకటి ముందుకి ఇంకొకటి వెనుకకి ఊపుతూ నిత్య ఎంతసేపటికి రాకపోయేసరికి టైంపాస్ కోసం అయిపోయిన ఫ్రూటీలో స్ట్రా పెట్టి తన నోట్లో పెట్టుకుని స్ట్రాతో ఆ అయిపోయిన ఫ్రూటీ బాటిల్లోని గాలిని లోపలికి బయటికి బ్లో చేస్తుంది షర్యు. షర్యు చేస్తున్న సౌండ్స్కి అక్కడ ఎగ్జామ్ కోసం వచ్చిన స్టూడెంట్స్ షర్యుని చూస్తూ స్మైల్ ఇచ్చుకొని వెళ్తున్నారు. బట్ షర్యు అదేం పట్టించుకోకుండా తన టైం పాస్ని కంటిన్యూ చేస్తూ నిత్య కోసం వెయిట్ చేస్తుంది. నిత్య అలా షర్యు వైపు వస్తుంటే తనకి ఎదురుగా వెళ్తున్న వాళ్ళు ఎందుకు ఈ మెంటల్ షర్యుని చూసి నవ్వుతున్నారని మనసులో అనుకొని షర్యుకి దగ్గరగా వెళ్ళి చూసేసరికి షర్యు తన టైంపాస్ కోసం చేసే పని చూసి, ఒసే మనం వచ్చింది ఎగ్జామినేషన్ సెంటర్కి, ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి వచ్చాం, మనమేమీ పార్క్కి లేకపోతే ఎగ్జిబిషన్కి ఏమీ రాలేదు, ముందు ఆ సౌండ్ ఆపవే అంటూ చిరుకోపంతో షర్యుని తిడుతుంది నిత్య. మరి ఏం చేయమంటావు నితి డార్లింగ్, టైంపాస్కి ఏదో ఒకటి చేయాలి కదా అంటూ నిత్యని చూస్తూ కన్ను కొడుతుంది షర్యు. హమ్ సరేలే పదా, నీకెన్ని చెప్పినా నువ్వు ఇంతే, మరి చేంజ్ అవ్వవు, ఈసారి కూడా ఎగ్జామ్కి ఇద్దరికీ ఒకే రూమ్ వచ్చింది అంటూ నిత్య తన బ్యాగ్ని వేసుకుంటూ ఎగ్జామ్ రూమ్ వైపుగా నిత్య షర్యు వెళ్తారు. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. ఈ కొత్త స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.